ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః. నవనారసింహ క్షేత్రాలలో vedagiri ఒకటి. vedagiri నెల్లూరు నుండి పశ్చిమంగా 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న vedagiri కొండపై నెలకొని ఉన్నారు శ్రీ lakshmi narasimha swami. కశ్యప మహర్షిచే పెన్నా నది తీరంలో ప్రతిష్ఠించబడ్డ ఆలయం. బ్రహ్మపురాణం ప్రకారం ఈ నరసింహ కొండపై సప్తఋషులు యజ్ఞాన్ని నిర్వహించారని చెబుతోంది. ఈ యజ్ఞ త్రేతాగ్నులు 3 కొండలైన vedagiri, రత్నగిరి మరియు తల్పగిరిలపై ప్రతిష్ఠించబడ్డాయని తెలుపుతోంది. మెట్ల మార్గం ద్వారా మరియు ఘాట్ రోడ్ మార్గం ద్వారా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఆలయం చుట్టూ 7 కోనేరులు ఉన్నాయి. ఇంకా ఇక్కడ గుహలు కూడా ఉన్నాయి. వీటిని అశ్వత్థామ గుహలు అని అంటారట. వీటికి ఆ పేరు రావటానికి కారణం, పూర్వం అశ్వత్థామ ఉప పాండవులను సంహరించాడు. ఆ పాపానికి నివారణ కోసం ఈనాటికి అశ్వత్థామ ఈ గుహలలో ఉండి తపస్సు చేస్తున్నాడని భక్తులు విశ్వసిస్తారు. స్థల పురాణ ప్రకారం కశ్యపుడు సప్తఋషుల ఆధ్వర్యంలో యాగాన్ని నిర్వహించాడు. ఆ సమయంలో త్రేతాగ్నులను రత్నగిరిగా విలసిల్లుతున్న జొన్నవాడలో, తల్పగిరిగా విలసిల్లుతున్న రంగనాయకులపేటలో మరియు వేదగిరిలో ప్రతిష్ఠించాడు. కశ్యపుడు నిర్విఘ్నంగా యాగం పూర్తి చేసిన తరువాత పూర్ణాహుతిని నిర్వహించాడు. పూర్ణాహుతి పూర్తి కాగానే ఆ హోమగుండాల నుండి వెలుపలికి ఒక జ్యోతి అత్యంత తేజవంతంగా వెలువడింది. ఆ హోమగుండాలలో నుంచి వచ్చిన జ్యోతి తేజవంతంగా ప్రకాశిస్తూ అక్కడి నుంచి ప్రయాణించి ఒక గుహలోకి ప్రవేశించింది. ఆశ్చర్యంగా చూస్తున్న కశ్యప మహర్షి ఇతరులు ఆ జ్యోతి వెంబడే వెళ్ళారు. గుహలోకి ప్రవేశించగా వారికి జ్యోతికి బదులు నారసింహమూర్తి దర్శనమిచ్చింది. మహర్షులందరూ తమ పూర్వజన్మ సుకృతం వల్లనే ఇదంతా చూడగలిగామని భావిస్తూ స్వామికి నమస్కరించి ప్రార్థించారు. వారు ఆ మూర్తిని అక్కడే ప్రతిష్ఠించారు. వారు ప్రతిష్ఠించిన మూర్తియే నేడు vedagiri గుహలో భక్తుల పూజలను అందుకుంటున్న మూల విరాట్టు. కోరిన కోర్కెలను ప్రసాదించే ఈ స్వామికి నిత్యం వేడుకగా పూజలు నిర్వహిస్తుంటారు. మహర్షులు ఆనాడు నిర్వహించిన 7 హోమగుండాలు 7 కోనేరులుగా అక్కడే భక్తులకు దర్శనమిస్తున్నాయి. కశ్యప మహర్షి నిర్వహిస్తున్న యాగానికి యాగ సంరక్షకుడిగా ఉన్న గోవిందరాజస్వామికి ఇక్కడ ఆలయం నిర్మితమై ఉంది. సర్వం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చరణారవిందార్పణమస్తు.